చత్రపతి శివాజీ మహారాజ్ గారి జన్మదినం సందర్భంగా, జయంతి సందర్భంగా ఉప్లూరు గ్రామంలోని అవారి పటేల్ సంఘం యొక్క ఆధ్వర్యంలో, గ్రామంలోని యువకుల ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహాన్ని ఆవిష్కరింపజేసినందుకు మీ అందరు కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఇవాళ చత్రపతి శివాజీ మహారాజ్ అంటే ఓ ధైర్యానికి మారిపోయారు, పోరాటానికి మారిపోయారు, వీరత్వానికి మారిపోయారు. ఆ రోజుల్లో మొఘలులు భారతదేశాన్ని ఆక్రమించుకుంటూ వాళ్ళ సామ్రాజ్య విస్తరణ చేస్తున్న సందర్భంలో మొదటి రాజుగా, మొదటి హిందూ రాజుగా వాళ్ళ సామ్రాజ్య విస్తరణను అడ్డుకొని వాళ్ళతో పోరాడి మన కోటలు మనం స్వాధీనం చేసుకునే విధంగా వీరోచితంగా యుద్ధం చేసిన వ్యక్తి చత్రపతి శివాజీ మహారాజ్ గారు. తన 50 ఏళ్ళు జీవిస్తే 50 ఏళ్లలో 27 సంవత్సరాలు మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా యుద్ధాలు చేసి 300 కోటలను జయించినటువంటి ఒక మహావీరుడు చత్రపతి శివాజీ. ఇవాళ వారి యొక్క వీరత్వానికి స్ఫూర్తిగా మనం విగ్రహాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మొత్తం భారతదేశంలో మొఘల్ సామ్రాజ్య విస్తరణను అడ్డుకున్నది మొట్టమొదటి రాజుగా చత్రపతి శివాజీ గారు కాబట్టి భారతదేశంలోని అందరు రాజులు కూడా శివాజీ గారిని మీరు మా ఛత్రపతి అని చెప్పి బిరుదునిచ్చినారు. ఛత్రపతి అంటే నాయకుడు అన్నాడు. అంటే మా రాజులందరికీ నాయకుడు నువ్వు, మేము చేయలేకపోయినాం, మొఘల్ సామ్రాజ్య విస్తరణను మేము అడ్డుకోలేకపోయినాం, కానీ మీరు ధైర్యంగా మొఘల్ సామ్రాజ్య విస్తరణను అడ్డుకున్నారు మీరు, అందుకే మీరు మా ఛత్రపతి అని చెప్పి ఆయనకు బిరుదునిచ్చి ఆయనను గౌరవించుకున్న సందర్భం. ఆయన మంచి పాలకుడు, లౌకిక పాలకుడు, ప్రజలందరూ కూడా సమానంగా చూసిన వ్యక్తి. మొఘల్ సామ్రాజ్యాన్ని వ్యతిరేకించిండు తప్పిస్తే ప్రజల్లో తారతమ్యాలు చూడలేడు ఆయన. ఇక్కడ ఉన్న ప్రజలందరూ మన ప్రజలే అని చెప్పి పాలన చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. అఖండ మరాఠా.